Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటివి మనం ఈ సంతలో నిలబడుకుని ఉన్నాం ఈరోజు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి అందరికీ, ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ మూడు లక్షల మంది దాకా ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ మాట, కొత్త వాళ్ళకి కాదు. ఏంటంటే నిన్న మంగళవారం రోజు ఒక మెయిల్ వచ్చింది నాకు యూట్యూబ్ నుంచి. సో దానికి అర్థం ఏంటంటే నీ యూట్యూబ్ ఛానల్స్ మూడు ఉన్నాయి. అంటే ALIKHANKRK ఒకటి ఉంది, ALIKHANKRK two అనేసి ఒకటి ఉంది, అలీఖాన్ ఆసిల్ ఫారం అనేది ఒకటి ఉంది. సో ఈ మూడు ఛానళ్ళు కూడా యూట్యూబ్ నుంచి డిలీట్ చేసేస్తాను అనేది దానికి అర్థము. సో కొద్దిగా నాకు వీలైన కాడికి చేశాను పని, ఇంకా డౌట్లోనే ఉందన్నమాట. ఇంకా పద్దెనిమిది రోజులు టైం ఉంది. ఆ పద్దెనిమిది రోజుల్లో ఉంటే ఉంటాయి ఛానల్స్, లేదంటే డిలీట్ అయిపోతాయి. సో ఈ వారం వీడియో కూడా ఇక్కడ స్క్రీన్ మీద మీకు నెంబర్ పేరు కనిపిస్తుంది కదా, ALIKHANKRK two అనేసి, అది సెర్చ్ చేయండి. మార్కెట్లో ఈరోజు చాలా పెద్ద వీడియోస్ వచ్చినాయి, అవన్నీ ఆ ఛానల్లో కనిపిస్తాయి మీకు. ఎందుకంటే ఇప్పుడు నేను లాస్ట్ పోయిన నెల, ఇప్పుడు జరిగే నెల అంటే అక్టోబర్ ఇరవై నుంచి నవంబర్ ఇరవై దాకా ఏదైతే నెల జరిగిందో దాని డబ్బులు ఏం రాలేదన్నమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పనిచేసాం. ఇప్పుడు నవంబర్ నుంచి డిసెంబర్ దాకా దాని జీతం కూడా రాదు. అలాగే జనవరి పదిహేడో తారీఖు దాకా అసలు ఏం రాదు. అప్పుడు దాకా ఛానల్స్ ఉంటాయో లేవో కూడా తెలియదు అనమాట, అలాంటి పరిస్థితి ఉంది. సో దీని ఫుల్ వీడియో వచ్చేసి ALIKHANKRK two అన్న ఛానల్ తోటి మీకు ఇక్కడ ఇది యూట్యూబ్లో సెర్చ్ చేయండి, లేదంటే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ మీకు కనిపిస్తాయి. సో ఒకవేళ ఈ ఛానల్స్ కనుక డిలీట్ అయిపోతే సేమ్ మళ్ళీ ఇదే పేరుతోటి ALIKHANKRK అనే పేరుతోటి మళ్ళీ ఛానల్ కొత్త తయారు చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేద్దాం. సో అర్థం చేసుకోండి, అన్ని సంవత్సరాల కష్టం మళ్ళా వృధాగా పోతుంది. మార్కెట్కి సంబంధించిన పూర్తి వీడియోలు ALIKHANKRK two అన్న వీడియో ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ఈ మూడు వారాలు అక్కడ దాకా వస్తాయన్నమాట. అంటే నవంబరు, డిసెంబరు, జనవరి ఈ మూడు నెలలకు సంబంధించిన వీడియోలు ఈ యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. దీంట్లో చెక్ చేయండి, ALIKHANKRK two అన్న పేరుతోటి సెర్చ్ చేయండి యూట్యూబ్లో. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామునే నాలుగైదు గంటలకి స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి టైం తొమ్మిది గంటలు అయిందండి, తొమ్మిదిన్నర అవుతుంది టైం ప్రస్తుతానికి. సో బేరాలు చాలా వరకు అయిపోయినాయి, బళ్ళు బయటికి వెళ్ళిపోయినాయి. ఉండేటివి కూడా రేట్లు కొద్దిగా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి, ధరలు పైకిగా కనిపిస్తూ ఉన్నాయి. సో మన ALIKHANKRK ఛానల్లో కాకుండా దీనికి ఎందుకు వేస్తున్నామంటే అది ఇబ్బంది ఉంది, ఆ ఛానల్లో అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ మొత్తం నూట ముప్పై గొర్రెలు ఉన్నాయి. ఇవి ఈ నూట ముప్పై గొర్రెలు నలభై గొర్రెలు వాళ్ళకి నచ్చినట్టు పట్టుకుని యాభైకి పట్టుకున్నారు. ఇప్పుడా
యాభై పిల్లలు.
నూట ముప్పై గొర్రెలకు యాభై పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు బేరం ఏం జరిగిందంటే నలభై గొర్రెలు వాళ్ళు పట్టుకుంటారు నచ్చినటివి, అంటే జతకు ఒక పిల్ల వేసి రెండు గొర్రెలు ఒక పిల్ల, ఆ లెక్కన నలభై గొర్రెలు అనేటివి పట్టుకొని ఉన్నారు.
ముప్పై రెండు వేలు.
ఇరవై ఎనిమిది వేలకు కదా అయిందా?
ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు రెండు పిల్ల, రెండు గొర్రెలకు ఒక పిల్ల.
అదే
సార్ వాళ్ళు పట్టుకునే వీళ్ళు పట్టుకునేది బ్యాచ్.
వేరు ఒకటే, అవన్నీ ఒకటే బేరం.
సో ఇరవై ఎనిమిది వేలు ఏమో అన్నట్టుగా అనిపించింది నాకు. సో ముప్పై రెండు వేలకు రెండు గొర్రెలకు ఒక పిల్ల దీంట్లో నుంచి పట్టడం జరిగింది. నూట ముప్పై గొర్రెలు యాభై పిల్లలు. వీళ్ళకి నచ్చిన గొర్రెలు ఇంకా నలభై గొర్రెలు లాక్కోవాలా, రెండు గొర్రెలకు ఒక పిల్ల మాదిరిగా నలభై గొర్రెలకు ఇరవై పిల్లలు రావాలా. సో వాటికి సంబంధించిన పిల్లలు వీళ్ళు తీసివ్వాలా. ముప్పై రెండు వేలకు అనేది బేరం అయింది అనేసి చెప్తా ఉన్నారు. ఇందాక నేను విన్నప్పుడు ఇరవై ఎనిమిది వేలకేమో అడుగుతా ఉన్నాడు ఆయన. సో ఇదే పెద్ద కట్ట, పెద్దగా బేరం కనిపించింది ఈరోజు. సో లోపల ఉన్న ఇంకా గొర్రెలు చూసుకుని వద్దాం, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అన్నా. సో ఈ కట్టలో కొద్దిగానే పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి, గుంటూరు గొర్రెలు కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏదో బేరం అవుతుంది, విందాం.
ఈ లోపల దేవుడి స్వామిని పంపిస్తాను చేలోకి.
సో దీంట్లో గుంటూరు జాతి కూడా కలిసి ఉన్నాయి, ఏదో పట్టుకుంటున్నారు, పట్టుకున్నట్టు వదిలేద్దాం మనం. సో బ్యాచ్లు కొద్దిగా చిన్నగానే ఉన్నాయి, చిన్న బ్యాచ్లు ఉన్నాయి. ఒకసారి చూద్దాం. దీంట్లో కూడా ఏదో బేరం జరుగుతున్నట్టుంది. వంద రూపాయల బేరం మీద నిలబడుకొని ఉన్నారు. ఇరవై రెండు వేల మీద అంట ఈ బ్యాచ్ వచ్చేసి ఇరవై రెండు వేల మీద. అంటే ఇది మార్కెట్ చివరి టైం అండి, అర్థం చేసుకోండి మీరు. గ్రేడ్ చేసి ఉంటారు, గ్రేడ్ చేసిన తర్వాత ఇరవై రెండు వేలకు అనేది ఈ బ్యాచ్కి బేరం అనేది జరుగుతూ ఉంది చివరి టైంలో. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, రెండు పళ్ళై నాలుగు పళ్ళై ఉన్నాయి, తీసుకోండి అంటున్నారు. సో ఇది కూడా ఇరవై ఎనిమిది దాకా చెప్తారు ఆయన. ఇరవై ఎనిమిది దాకా, ఇరవై ఎనిమిదా నాలుగు ఇరవై నాలుగు జీవాలు ఇవి.
ఇరవై ఐదున్నర చెప్తున్నా చూడు, ఐదున్నర చెప్తున్నా, మూడున్నర అడుగుతుండ్రు.
ఐదున్నర మీద అడుగుతున్నారు, మూడున్నరకు అడుగుతున్నారు. ఇవి అవతల పక్క ఈరోజు మార్కెట్లో అన్నీ అయిపోయినాక కనిపించేది ఆ ఒక్క కట్టే కనిపిస్తూ ఉంది. అటు పక్కకు వెళదాం. సో ఇక్కడ కొన్ని గొర్రెలు అడిగాను ధర, నేను చూపించుకుని వస్తా. దీనికి కూడా ఏంటంటే ఈ పట్టుళ్ళు పట్టుకునేసి బేరాలు చెడగొట్టేస్తున్నారు అనమాట. ఇదిగో ఆయన పట్టుడు పట్టుకుంటున్నాడు, ఆయన ఇప్పుడు ముప్పై వేలకు ముప్పై రెండు వేలకు పట్టుకుని ఉంటారు. సో ఈ లెక్కలు పాడైపోతున్నాయి. సో not interested అన్నమాట. సో ఇక్కడ ఒక బ్యాచ్ చూశాను, ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఇది, ఈ జత బేరం వచ్చేసి.
ట్వంటీ ఎయిట్ థౌజండ్ అమ్మేశారు దీంట్లో నుంచి. ఇదిగో పద్దెనిమిది గొర్రెలు. ఇదిగో ఇక్కడ ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ ఒకటే. ఇరవై ఎనిమిది వేలకు అనేది బ్యాచ్ అయిపోయింది. ట్వంటీ ఎయిట్ థౌజండ్ కొనేశారు. దీన్ని అడగలేదు మనం. ఈ చిన్న బ్యాచ్ ఒకటి ఉంది, ఏదో బేరం అవుతా ఉంది దానికి. ఒక జోడీ అని అంట, దీనికాడ ఏం బేరం మాట్లాడదాం, అలాగే ఆయన ఇంట్రెస్ట్ చూపించడం లేదు ధర చెప్పడానికి. సో ఈ కట్ట వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తా ఉన్నారు. ఇది ఇరవై ఐదు వేలు అంటున్నారు. ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు. ఇది ఐదు పిల్లలు వస్తాయి. అన్నా అయిపోయినాయా? చూశాను నేను ఇందాక. అయిపోయినాయా? అయిపోయినాయా? సో ఇక్కడ ఒక బ్యాచ్ కనిపిస్తుంది. దీంట్లో పిల్లలు ఎక్కువగానే ఉన్నాయి. పిల్లలు బాగానే ఉన్నట్టున్నాయి దీంట్లో. ఎన్ని పిల్లలు ఉన్నాయనా? సో ఇది ముప్పై ఆరు ఇరవై తొమ్మిది గొర్రెలు, ఇరవై నాలుగు పిల్లలు. ముప్పై ఆరు వేలు చెప్పారంట, ముప్పై మూడు వేలకి ఇస్తాను అనేసి చెప్తా ఉన్నారు. సో ఇదేం అవ్వటం లేదు, చాలా దూరంలో ఉంది. సో ఇది కూడా గొర్రెకు ఒక పిల్ల ఉంది అనేసి చెప్పి చెప్పడం జరిగింది. గొర్రెకు ఒక పిల్ల వేసి ముప్పై మూడు రూ ముప్పై మూడు వేలు గొర్రె గొర్రెకు పిల్ల. అన్నా వస్తున్నా అన్న. ఇదేనా గొర్రె గొర్రెకు పిల్ల?
గూరు గూరు పిల్లలు ఉండదు.
ముదురు గొర్రె కనిపిస్తున్నాయా?
ఉండేట్టు కదా.
సరే చూద్దాంలే, కొద్దిగా అటా తిరుక్కొని వస్తాను, చూద్దాం. ఇది ముప్పై ఐదు వేలు చెప్పినారు బ్యా గొర్రె గొర్రెకి పిల్ల వేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది. సో అక్కడ గొర్రె పిల్ల ఉంది, గొర్రె కష్టం ఇక్కడ. సో ఇక్కడ కూడా అదే ధర ఉంది, ముప్పై ఐదు వేలు.
ఇరవై నాలుగు వేలు
ఇరవై నాలుగు వేల. దీనికి కూడా గొర్రె గొర్రె పిల్ల ఉందనేసి నాన్న.
లేవు. పదిహేడు పిల్లలు ఉన్నాయి, ముప్పై మూడు గొర్రెలు ఉన్నాయి.
ముప్పై మూడు గొర్రెలకు పదిహేడు పిల్లలు, ఇరవై నాలుగు వేల. అన్ని రంగులు వేరేగా ఉన్నాయి దీంట్లో, అది కదా సమస్య. రకానికి ఒక గొర్రె అనేది ఉంది, అది ఇరవై ఏడు వేలకి. సో మన జగన్ అన్న అక్కడ ఉన్నాడు, కొదాలు పట్టుకుని ఉన్నాడు అన్ని.
ఈ కట్ట కూడా ఉన్నాయి.
సో
నువ్వు మనసాలు తోడుకోరా స్వామి. నీకు ఈ కట్ట ఈ కట్ట ఈ కట్ట చేపిద్దామా?
అది చూసాను, అది చూసాను, ఆ కట్ట చూసా. ఇంకా చివరిగా ఒక్క కట్ట ఉంది, అదైతే ముప్పై ఆరు వేలు చెప్పారు. అక్కడ ఉండే కట్ట ఒకటి ముప్పై ఆరు వేలు చెప్పారు. సో మన సబ్స్క్రైబర్స్ ఒకసారి వచ్చి తిరుక్కొని వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళ కోసంగా బయటికి వెళ్తున్నాం ఇప్పుడు. మా వీడియో ఆపుదాం. సో ఇది మన కేఆర్కే ఛానల్లో వస్తుంది. మన పాత ఛానల్ అదే మన ఈ చా ఇప్పుడు మీరు చూసే ఛానల్కి కొద్దిగా ప్రాబ్లం ఉంది. సంతకు సంబంధించిన వీడియోస్ నేను ALIKHANKRK టూ అన్న ఛానల్లో వేస్తూ ఉంటాను. మిగతా వీడియోలు దాంట్లో వచ్చి ఉన్నాయి, ఒకసారి చూడండి. తొమ్మిదిన్నర పది అవుతుంది టైం, ఆల్మోస్ట్ అయిపోయినట్టుగానే కనిపిస్తున్నాయండి, ఇంకేం లేవు ఇక్కడ.